Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా 12వ భాగాన్ని వినేద్దాం. ఉదయం 9 గంటలకి సంహిత తన బీరువాల నుంచి షర్ట్ ప్యాంటు తీసి రామ్ దగ్గరికి వచ్చి తన ముందు పెట్టింది. టీవీలో లీనమైపోయిన రామ్ సంహిత తెచ్చిన బట్టల వైపే ఏంటి అన్నట్టు చూశాడు. వెళ్ళి స్నానం చేసిరా రామ్, వచ్చాక ఈ కొత్త బట్టలు కట్టుకో అంది. రామ్ సందేహంగా, ఏంటి నా కోసమా, ఎప్పుడు కొన్నావు మేడం అన్నాడు. సంహిత చిన్నగా నవ్వుతూ, ఇవి మా పెదనాన్న కొడుకు కోసం అమ్మ తీసుకుంది అప్పట్లో, మరి అతనికి కొన్నది నాకెందుకు ఇస్తున్నావు అన్నాడు. సంహిత కొంచెం బాధగా, అతని కోసమే కొన్నాం కానీ మేము ఆ ఇంటి గుమ్మం ఎక్కలేకపోయాం. రామ్ ఆశ్చర్యంగా, ఎందుకలా? వాళ్ళ ముందు మేము చాలా చిన్నవాళ్ళం రామ్, అందుకేనేమో కనీసం పెళ్ళికి కూడా పిలవనే లేదు. అమ్మేమో తన కొడుకు కోసమని బట్టలను కొనిపెట్టింది అంటూ బాధగా సన్నటి కన్నీటి పొర సంహిత కళ్ళలో మెరిసింది. రామ్ కోపంగా, చిన్న పెద్ద అనేది మనసుతో సంబంధించినది సంహిత, స్టేటస్తో కాదు. సర్లే పోనీ, పొద్దున్నే వాళ్ళ గురించి మనకెందుకు, మనసులో ఏం పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు సరేనా? బాత్రూంలోకి వెళ్తూ thanks madam for this lovely dress అన్నాడు. సంహిత ఆనందంతో ఉక్కిరిబిక్కిరైంది ఆ చివరి మాటకి. స్నానం ముగించుకుని వచ్చాక రామ్ సంహిత మాట్లాడుకుంటూ నవ్వుతూ త్రుళ్ళుతూ వంట చేశారు. ఎందుకో సంహితకి చెప్పలేనంత ఆనందంగా ఉంది. అలా తను రాము కలిసి వంట చేస్తూ నవ్వుకుంటూ, ఓ అసలు ఇంత అందంగా ఉంది ఈ లక్షణం, ఇలాగే కాలం స్తంభించే బాగుండును, అసలు కళ్ళలో ఉన్నట్టే ఉంది. ఎలాగైనా వ్యాలెట్లో ఉన్న ఫోటో గురించి ఎత్తాలని శతవిధాలుగా ప్రయత్నం చేసింది సంహిత. కానీ ధైర్యం చేసి రామ్ని అడగాలంటే భయంగా ఉంది. రామ్ సంహిత వైపు అనుమానంగా చూస్తూ, ఏంటి మేడం ఎప్పుడు చూడు నీ లోకంలో నువ్వు ఉంటున్నావు, కొంపదీసి ప్రేమలో పడ్డావా అన్నాడు. ఆ మాటకి సంహిత ఉలిక్కిపడింది. రామ్ బిగ్గరగా నవ్వుతూ, చెప్పు మేడం ఎవరితను, నేను కలుపుతాను మిమ్మల్ని. ఆ మాటకి సంహిత గతుక్కుమంది. ఇదేంటి తనని ఎవరితోనో కలుపుతానంటున్నాడు, జోక్ చేస్తున్నాడా లేక నిజంగానే అంటున్నాడా? ఆ తలపుకి నెత్తిన పిడుగు పట్టినట్టయింది సంహితకి. మరి మరి తన వ్యాలెట్లో ఉన్న తన ఫోటో ఎందుకు పెట్టుకున్నాడు? ఎంతో ఇష్టమైన వారనే కదా అలా వ్యాలెట్లో పెట్టుకుంటారు కదా, మరి రామ్ ఏంటి కలుపుతా చేస్తా అంటున్నాడు? అసలు ఇంతకీ ఆ ఫోటోలో ఉన్నది తననేనా లేక ఎవరోనా? ఎవరో అయితే ఆ మొహం అచ్చు తనలాగే ఏంటి? అయ్యో ఇదేంటి ఇంత అయోమయంగా ఉంది, అసలు రామ్ని అడిగితే అయిపోతుంది అని గట్టిగా అనుకుని వెనుక తిరిగింది. ఇంతలో బయట ఏదో ఆటో శబ్దం వచ్చింది. పరుగున బయటికెళ్ళింది సంహిత. ఆటోలో నుంచి యశోద, వెంకటేశం, సరోజ దిగారు. సంహిత ఆనందంగా లోపలికి వెళ్ళి పళ్ళెం పట్టుకొచ్చి ఎర్రనీళ్ళ దిష్టి తీసింది. తండ్రికి బొట్టు పెట్టబోతుంటే వెంకటేశం తిరస్కారంగా పక్కకి జరిగాడు తలని. సంహిత మనసు చివుక్కుమంది.
యశోద కళ్ళతోటనే బాధపడద్దమ్మా అని చెప్పింది. రామ్ ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు దూరం నుంచి. లోపలికి వచ్చి వెంకటేశంకి పక్క సర్ది బయటకొచ్చింది యశోద. రామ్ వైపు కృతజ్ఞతగా చూస్తూ, చాలా thanks బాబు, నువ్వే లేకపోతే ఈరోజు నా కుటుంబం ఇలా ఉండేదే కాదు. అసలు ఏమిచ్చి ఈ పెద్ద స్త్రీ నీ రుణం తీర్చుకుంటుంది అంటూ కళ్ళనీళ్ళ పర్యంతమైంది. రామ్ చిన్నగా నవ్వాడు బదులుగా. ఇంతలో సంహిత ఎక్కడా కనిపించకపోయేసరికి సరోజ కంగారు పడింది. అమ్మా సమ్మి ఏదే అంది సరోజ. యశోద కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ ఇక్కడే ఎక్కడో ఉంటుంది లేవే అంది. రామ్కి క్రితం నిమిషం ముందు సంహిత బాధపడ్డది గుర్తుకొచ్చి నేను తీసుకొస్తాను తనని అంటూ ఇల్లంతా చూశాడు. ఎక్కడా సంహిత కనిపించలేదు. బయట వెతికాడు, అక్కడా సంహిత లేదు. అన్ని గల్లీలు వెతికాడు, లాభం లేకపోయింది. ఇంతలో సరోజ ఫోన్ వస్తే కంగారు పడద్దని తాను సంహితను తీసుకొస్తానని ధైర్యం చెప్పి మళ్ళీ అన్ని దిక్కులా చూశాడు. వెతికి వెతికి అలసిపోయిన రామ్కి తన పక్కకే ఉన్న గుడిలోంచి గంట శబ్దం వినిపించింది. బయట నుంచే దండం పెట్టుకున్నాడు. స్వామి, నేను నిన్ను కోరిక కోరడం ఎప్పుడో మర్చిపోయాను. ఎందుకంటే నా ప్రాణమే నన్ను వదిలి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇన్ని రోజులకి దండం పెడుతున్నాను, దయచేసి సంహిత జాడ తెలియపరచు అంటూ కళ్ళు తెరిచిన రామ్కి ఆఖరికి లోపల గుడిలో వైరాగ్యంగా చూస్తూ సంహిత కనిపించింది. ఆనందంగా దేవుడికి దండం పెట్టుకున్నాడు. చెప్పులు విప్పి లోపలికి వస్తూ రొప్పుతూ, అమ్మయ్య ఇక్కడున్నావా సంహిత, ఎంతగా వెతికానో తెలుసా నీకోసం, పద ఇంటికెళ్దాం అంటూ చెయ్యిచ్చాడు. సంహిత మౌనంగా కోవేల్లో కృష్ణుడి వంక చూస్తూనే ఉంది. రామ్ సంహిత పక్క కూర్చొని, what happen సంహిత, ఎందుకలా డల్లుగా ఉన్నావు అంటూ లాలనగా ఆమె చెయ్యి మీద తన చెయ్యి వేశాడు. సంహిత కోపంగా, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోరాం, కొంచెంసేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ అంది. రామ్ పట్టుదలగా, నో, నేను వెళ్ళను, ముందు నాకు నువ్వు నిజం చెప్పు, ఎందుకలా ఉన్నావో, అప్పటి వరకు ఒక్క అంగుళం కూడా ముందుకు వేయను అంటూ నిక్కచ్చిగా చెప్పాడు. సంహిత ఏడుపు గొంతుతో, ఎందుకు రావాలి, ఎవరి కోసం రావాలి, అసలు ఎక్కడికి రావాలి? రామ్ ఆశ్చర్యంగా, మీ ఇంటికే సంహిత, ఇంకెక్కడికి అన్నాడు. సంహిత ఏడుస్తూ, నేను రాను రామ్, నేను రాను, ప్రేమ లేని ఆ ఇంట్లో నేను రాను అంది. రామ్ అనునయంగా, అయ్యో పిచ్చి సంహిత, ఇప్పుడు ఏమైంది? మీ ఫాదర్ గురించి నీకు తెలుసు కదా, మళ్ళెందుకు బాధపడుతున్నావు? ముందు ఇంటికి పద, అన్నీ సర్దుకుంటాయి అంటూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. సంహిత గట్టిగా తన చెయ్యిని లాగి, వద్దు, నేనింకా సర్దుకుపోలేను జీవితంలో, తండ్రి కోసం అంత తిప్పలు పడితే ఏం జరిగింది రామ్, శూన్యమే మిగిలింది అంటూ బాధపడుతుంది. రామ్ సంహిత తలపైన చెయ్యి వేసి, పిచ్చి సంహిత, ఏ ప్రేమైతే దూరమైందని బాధపడ్డావో రేపు నీకు పెళ్ళయ్యాక తప్పకుండా వస్తుంది. హుషారుగా చూస్తూ ఉండు, నీకు హీరో లాంటి అబ్బాయి వస్తాడు అన్నాడు. సంహిత తలెత్తి, అదేదో నువ్వే ఎందుకు రాకూడదు రామ్ అంది. సంహిత అన్న చివరి మాటలకి భూమిలో కూరుకుపోయినట్టు అయింది రామ్కి. షాక్ కొట్టిన వాడిలాగా ఆమె వైపే ఆశ్చర్యంగా చూశాడు. సంహిత రామ్ కాలర్ పట్టుకుని, చెప్పు రామ్, నేనంటే నీకు ఇష్టం లేదా? నీకు నా గురించి అన్నీ తెలుసు కదా, నా ప్రతి కదలిక నీకు తెలుసు, నన్ను చిన్న పిల్లలాగా చూసుకుంటావు. నా తల్లి తర్వాత నువ్వే రామ్ అంత ప్రేమగా చూసుకున్నావు. నా తండ్రిని చూసిన తర్వాత అసలు అబ్బాయిలందరూ అంతే అని అనుకున్న క్రమంలో నువ్వు చూపించిన ప్రేమ నన్ను నీ వైపు ఆలోచించేలా చేసింది. నువ్వంటే నాకు ప్రాణం రామ్, నాకు తెలుసు నేనంటే నీకు ప్రేమని. రామ్ తను వినేది కలో నిజమో తెలియక కళ్ళు తేలేసి చూస్తున్నాడు. వెంటనే వాస్తవంలోకి వచ్చి సంహిత వైపు కోపంగా చూస్తూ, నీకేమన్నా పిచ్చి పట్టిందా సంహిత? ప్రేమేంటి? హా, ఏంటి డ్రామాలు అంటూ అరిచాడు. సంహిత దిక్కున లేచి, నేనేమీ డ్రామాలు ఆడడం లేదు రామ్, వాస్తవమే మాట్లాడుతున్నాను. నిజంగానే నేనంటే ప్రేమ లేదా? రామ్ కోపంగా చూస్తూ, చూడు సంహిత, కష్టాల్లో ఉన్న ఆడపిల్లగా నువ్వంటే నాకు అభిమానం ఉంది, that's it. అంతేగాని నువ్వనుకున్నట్టు ఈ ప్రేమలు ఏమీ లేవు. Are you clear అన్నాడు. సంహిత గుండె పగిలినట్టయింది. మెల్లిగా తేరుకొని తన చేతిలో ఉన్న ఫోటో చూపిస్తూ, నా మీద ప్రేమ లేకపోతే మరి మరి నా ఫోటో ఎందుకు పెట్టుకున్నావు నీ వ్యాలెట్లో అంటూ ఫోటో విసిరి కొట్టింది రామ్ పైన. కింద పడ్డ ఫోటోని తీసి చూసిన రామ్ కంగు తిన్నాడు. సంహిత ఏడుస్తూ, ఏంటి రామ్ మౌనంగా ఉండిపోయావు? నిజం బయటపడిందనా? ప్రేమ లేకపోతే నా ఫోటో ఎందుకు పెట్టుకున్నావు నీ దగ్గర? ఏడిపించడానికైనా ఒక హద్దంటూ ఉండాలి రామ్ అంటూ రామ్ని కౌగిలించుకోబోయింది. రామ్ కోపంగా సంహితని దూరంగా చేతితో ఒడిసి పట్టుకుని, ఫోటో ఉంటే ప్రేమ అనుకుంటావా అన్నాడు కోపంగా. సంహిత ప్రశ్నార్థకంగా చూసింది రామ్ వంక. రామ్ బాధతో కూడిన కోపంతో, అసలు అసలు ఆ ఫోటోలో నువ్వే ఉన్నావని ఎవరు నీకు చెప్పారు? అసలు ఆ ఫోటోలో ఉన్నది నువ్వు కాదు అని గట్టిగా అరిచాడు. తనేమి వింటుందో అర్థం కాలేదు సంహితకి. రామ్ చెప్పడం కొనసాగించాడు. అందులో ఉన్నది నీ పోలికలతో ఉన్న నా ప్రాణం సంధ్య అన్నాడు. తన కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది సంహితకి. మెల్లగా సంధ్యానా అని అరిచింది. రామ్ బాధగా, అవును, నా సంధ్య, నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన నా సంధ్య. సంహిత ఆ మాటకి కుప్పకూలిపోయి కింద చతికిల పడ్డది. సంహితకి కళ్ళు తిరిగేలా ఉంది. తన తల మీద బండరాయితో ఎవరో కొట్టినట్టు అనిపించింది. భరించలేని బాధ, దుఃఖం వస్తుంది. ఒక్కసారిగా తన ఆశలన్నీ కుప్పకూలిపోయినట్టు అనిపించింది. రామ్ సంహిత వైపే చూశాడు. నిర్జీవంలాగా ఉన్న సంహిత కళ్ళలో నుంచి నీళ్లు సుడులు తిరిగాయి. కన్నీరు ధారాపాతంగా కారుతూ ఉంది. రామ్ మెల్లగా కిందికి వంగి సంహిత కళ్ళు తుడిచాడు. కన్నీళ్లతో రామ్ వంకే చూసింది సంహిత.
రామ్ కళ్ళల్లో కూడా నీళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తన కన్నీళ్ళని తుడుస్తున్న రామ్ చేతిని చటుక్కున పట్టేసుకుంది సంహిత. రామ్ ఆశ్చర్యంగా చూశాడు ఆమె వంక. సంహిత బాధగా, రామ్ నిజంగా నీకు నేను ఇష్టం లేదా అని దీనంగా కళ్ళల్లో కళ్ళు పెట్టడిగింది. రామ్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సంహిత మాట్లాడడం కొనసాగించింది. చెప్పు రామ్, నిజంగా నేను ఇష్టం లేకపోతే నన్నెందుకు కాపాడావు? నా కోసం ఎందుకు పరితపించావు? ఒంటరిగా ఉన్న నా కోసం ఎందుకు ఉండిపోయావు? రామ్ ఏదో చెప్పబోతుంటే వారించింది సంహిత. నీ మీద జాలి అని మటుకు అనకు రామ్ అని వెక్కుతూ, నా గుండె బద్దలవుతుంది. నన్ను ఇంతగా ఎవరూ ప్రేమించలేదు తెలుసా? చిన్నప్పటి నుంచి కష్టాల్లోనే పెరిగాను. తండ్రి ప్రేమకి నోచుకోలేదు. ఒక్క నా తల్లి తప్పితే ఇంకెవ్వరూ లేరు. కష్టం తప్పితే ప్రేమంటేనే తెలియకుండా పెరిగాను రామ్. అలాంటిది నువ్వు నా జీవితంలోకి వచ్చావు. ఇప్పుడు నేనంటే ప్రేమ లేదని చెబుతుంటే నా గుండె తట్టుకోలేకపోతుంది రామ్. చాలా బాధగా ఉంది తెలుసా? చిన్నప్పటి నుంచి నా తండ్రి ఎన్ని కష్టాలు పెట్టినా నేను ఎన్నడూ ఇంతలా బాధపడలేదు. కానీ నీ దూరం నన్ను భరించలేకుండా చేస్తుంది రామ్ అంటూ కళ్ళు తుడుచుకుంటూ, నీ గతం నాకేమీ వద్దు రామ్. నువ్వు సంధ్యాని ప్రేమించావో పూజని ప్రేమించావో నీ ఇష్టం, నాకేమీ బాధలేదు. కానీ నన్ను వదిలి మటుకు వెళ్ళకు రామ్, ప్లీజ్, నీకు దండం పెడతాను అంటూ దీనంగా ఏడ్చింది. రామ్ కళ్ళల్లో నీళ్లు కారి చెక్కిళ్ళ పైకొచ్చింది. ఎప్పుడూ తనతో కోపంగా చిర్రుబుర్రులాడే సంహిత మనసులో ఇంత ప్రేమ పెట్టుకుందా? మెల్లిగా తన చేతిని వెనకాలకి తీసుకున్నాడు. రామ్ అలా చేతిని వెనకాలకి లాక్కునేసరికి ఒక్క క్షణం దిగ్భ్రాంతికి చెందింది సంహిత. షాక్లో అలాగే చూస్తుండిపోయింది. రామ్ టీవీగా నిల్చుని, చూడు సంహిత, నువ్వు పడ్డ బాధ నేను అర్థం చేసుకోగలను. కానీ ఒక్కసారి ప్రేమించాక మళ్ళీ ఇంకొకరిని నేను ప్రేమించలేను. సారీ, నా జీవితం సంధ్యాకి అంకితం అని కఠినంగా చెప్పాడు. అప్పటి వరకు బాధలో ఉన్న సంహిత కోపంగా లేచి, సంధ్య సంధ్య సంధ్య, చచ్చిపోయిన దాన్ని పట్టుకుని ఏం ఏడుస్తావు అని పౌరుషంగా అంది. చచ్చిపోయినా అన్న మాటకి ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుంది రామ్కి. విసురుగా వెనకాలకి తిరిగి చెంప మీద కొట్టబోయాడు. కానీ సంహిత కళ్ళల్లో నీళ్లు చూసి ఆగిపోయాడు. సంహిత బాధగా, ఆగిపోయావేంటి రామ్, కొట్టు, కమాన్ కమాన్ కొట్టు, కొట్టించుకోవడం నీ చేతిలో కొత్త ఏం కాదు కదా నాకు అంది. రామ్ కోపంగా, షటప్ సంహిత. సంహిత బాధగా, I can't shut up my mouth Ram. నువ్వు కొట్టిన దెబ్బ నా మనసుకు కొట్టిన దెబ్బ కంటే ఎక్కువేమీ కాదు రామ్ అంటూ ఏడ్చింది. రామ్ కోపంగా సంహిత చేయి గట్టిగా పట్టుకుని, ఏంటి రెచ్చిపోతున్నావు ఇందాకట్నుంచి? హా, నువ్వొక్కదానివే ప్రేమించావా ఈ లోకంలో? ఎంతోమంది ప్రేమించారు, ప్రేమిస్తారు, ప్రేమిస్తూనే ఉంటారు. అందరివి చివరిదాకా వెళ్తాయా ప్రేమలు? సంహిత పౌరుషంగా, అదే నేను అంటున్నాను, ప్రేమిస్తూనే ఉంటారు అన్నావు కదా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, చివరిదాకా వెళ్తాయి అన్నావు. నీ ప్రేమ చివరిదాకా వెళ్ళలేదు, నా ప్రేమ వెళ్తుంది రామ్.
రామ్ కోపంగా, పిచ్చి పిచ్చిగా వాగకు సంహిత, ఆల్రెడీ నేను సంధ్యాని ప్రేమించాను, నా అనువనువు ఆమె ఉంటుంది, ఓకే? నేను నీకు కాకపోతే ఇంకొక వాడు వస్తాడు అన్నాడు. నీ అంత ప్రేమించేవాడు వస్తాడా రామ్ అని దీనంగా అడిగింది సంహిత. ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూశాడు సంహిత వంక. ఆ కన్నీళ్ళ వెనక కల్మషం లేని ప్రేమ కనిపించింది రామ్కి. ఒక్క క్షణం అలాగే చూస్తుండిపోయాడు. మళ్ళీ ప్రస్తుతానికి వచ్చి రామ్ చిన్నగా గాలి వదిలి, అయితే నేను చెప్పిన చోటికి వస్తావా నాతో అని అడిగాడు. సంహిత కళ్ళు తుడుచుకుంటూ, నీతోటి నరకానికైనా వస్తాను రామ్ అని అమాయకంగా అంది. అయితే పద నరకానికి అంటూ సంహితాని కారులో ఎక్కించుకొని కార్ స్టార్ట్ చేశాడు. ఇంతలో సరోజ నుంచి ఫోన్ వచ్చింది. రామ్ దానికి బదులుగా దొరికింది సంహిత అని ఫోన్ పెట్టేశాడు. కారు వేగంగా నడుపుతున్నాడు రామ్. చూపు రోడ్డుపైనే ఉంది కానీ మనసంతా కకావికలంగా ఉంది. కళ్ళ ముందు సంహిత బాధగా తనతో మాట్లాడిందే కనిపిస్తుంది. అదే సమయంలో తన కళ్ళ ముందే చనిపోయిన సంధ్య గుర్తుకొచ్చింది. ఒక్కసారిగా చలించిపోయాడు. సంహిత ఏడుపు, సంధ్య చివరి శ్వాస, సంహిత కోపం, సంధ్య చిలిపితనం, సంహిత అమాయకత్వం, సంధ్య హుషారుతనం. తలంతా ఆలోచనతో వేడెక్కిపోతుంది. అయినా సరే కార్ని శరవేగంతో నడుపుతున్నాడు. సంహితకి ఈసారి భయం వేయలేదు. రామ్ కారు వేగంగా నడుపుతున్నా అలాగే బయటికి చూస్తూ మిన్నకుండిపోయింది. రామ్ సరాసరి ఒక ఇంటి ముందు ఆపాడు. ఉలిక్కిపడి చుట్టూతా చూసింది సంహిత. తనకు అసలు తెలియని ప్రదేశం అది. రామ్ కారు డోర్ తీసి బయటకొచ్చాడు. ఒక్కసారిగా ఆ ఇంటి వంక చూసి గట్టిగా నిట్టూర్చాడు. ఆ నిట్టూర్పులో కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి. రామ్ సంహితని ఉద్దేశించి ఎటో చూస్తూ, నువ్వు దిగాల్సిన చోటు వచ్చింది, దిగు అంటూ కారు డోర్ తీశాడు. తన వైపు కనీసం కన్నెత్తి కూడా చూడని రామ్ వైపు బాధగా ఒకసారి చూసి మళ్ళీ పౌరుషంగా చూసి కిందికి దిగింది. అక్కడున్న గాలి తన కోసమే ఎదురు చూస్తున్నట్టు చల్లగా వారిపైనే వీచింది. రామ్ ఆ ఇంటి వైపే అడుగు వేశాడు. రామ్ వెనకాల నడుస్తున్న సంహితకి భయంగా ఆ ఇంటి వంకే చూసింది. ముందుకు అడుగు వేసిన రామ్కి సంహిత పక్కకి కనిపించకపోయేసరికి చుట్టూతా చూశాడు. సంహిత భయంగా ఆమడ దూరంలో నిల్చొనుంది. రామ్ సంహితని ఉద్దేశించి, ఏంటి అక్కడే ఆగిపోయా, ఇక్కడేమీ దయ్యం లేదు పద అని సంహిత దగ్గరికొచ్చి తనని డోర్ వరకు తీసుకెళ్లాడు. ఆంటీ అంటూ ఆ ఇంటి డోర్ కొట్టాడు రామ్. లోపల నుంచి ఎవరో ఒక పెద్ద ఆవిడ, తన తల్లి వయస్కురాలు, నిండైన ఫ్రాక్తో క్యాప్డ్ హెయిర్, తన కళ్ళజోల్ని సవరించుకుంటూ ఒక డోర్ తీసింది. ఎదురుగా రామ్ కనిపించేసరికి తన కళ్ళని తానే నమ్మనట్టు ఆనందంగా, ఎన్నాళ్ళకొచ్చావు సన్, ఎలా ఉన్నావు అంటూ రామ్ని పట్టుకుని ఏడ్చింది. రామ్ ఆవిడ్ని ఓదారుస్తూ, నేను బాగానే ఉన్నాను ఆంటీ, అంకుల్ ఎలా ఉన్నారు అని అడిగాడు. ఆవిడ గొంతు బొంగురుతో, ఆ ప్రభువు దయ వల్ల ఇప్పటికీ కొంచెం పర్వాలేదు సన్, కానీ ఆ బాధ ఇంకా కోలుకో అంటూ మాట సగంలో ఆపేసి ఆశ్చర్యంగా రామ్ పక్కనున్న సంహిత వైపు చూసింది. సంహిత భయంగా చూస్తుంది ఆవిడ వంక. ఆవిడ కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ సంహితని అమాంతం హత్తుకుని కళ్ళనీళ్ళ పర్యంతం అయింది.
బేబీ సంధ్య, నా కోసం, ఈ మమ్మీ కోసం వచ్చేసావా? నీ కోసం ఎంతగా ఏడ్చామో తెలుసా సంధ్య అంటూ సంహిత చెంపల్ని చరుస్తూ, బేబీ నీ కోసం మీ పప్పా ఎంతగా బాధపడ్డాడో తెలుసా బేబీ? నా మొర విని ఆ ప్రభువు మా కోసం నిన్ను మళ్ళీ పంపించేశాడా బేబీ అంటూ సంతోషంగా హత్తుకుంది. సంహితకేం అర్థం కాకపోయినా ఆవిడ చూపించే ప్రేమకి హృదయం కరిగిపోయి కన్నీరు చెంపలపైన కారాయి. రామ్ ఆవిడ తల నిమిరి, ఆంటీ తన పేరు సంహిత, మన సంధ్య కాదు అని చెప్పాడు. ఆవిడ ఒక్క క్షణం సంహిత వంక ఆశ్చర్యంగా చూసి కన్నీరు కార్చింది. ఇంతలో లోపల నుంచి ఎవరో దగ్గుతున్న శబ్దం వస్తే అందరూ కంగారుగా అటుపక్కగా చూశారు. ఆ పెద్దావిడ లోపలికి కంగారుగా వెళ్ళింది. పీటర్ ఏమైంది అంటూ. రామ్ కూడా వెనకాలే వెళ్ళాడు కంగారుగా. మంచులో పడి ఉన్న పీటర్ అనే వ్యక్తి ఆ పెద్దావిడ్ని, మేరీ ఎక్కడికి వెళ్ళావు? నా దగ్గరే ఉండమన్నాను కదా, ఎవరొచ్చారు అంటూ లోతులో నుంచి వచ్చే గొంతుతో అడిగాడు. మేరీ సంబరంగా మీరే చూడండి అంటూ సంహిత వైపు చూపించింది. పీటర్ అటుపక్కగా చూశాడు. కళ్ళు సరిగ్గా కనిపించక అక్కడ ఎవరో ఉన్నారో తెలియక అవస్థపడుతున్నాడు. మేరీ మెల్లగా కళ్ళజోడిచ్చింది పీటర్కి. కళ్ళజోడు పెట్టుకుని అటువైపు చూసిన పీటర్కి నోట మాట రాలేదు. తన కళ్ళని తానే నమ్మలేనట్టు చూశాడు. ఓపిక లేని మనిషి, ఇన్నాళ్ళ కనీసం లేవని వ్యక్తి ఒక్కసారిగా లేచి కూర్చోబోయి పడిపోబోయాడు. రామ్ని తోసుకుంటూ అమాంతం ముందుకెళ్ళి పీటర్ని పట్టుకుంది సంహిత. జాగ్రత్త అంటూ పీటర్ వంక చూసింది. పీటర్ కళ్ళల్లో సన్నటి పొర. సంహితని ఆప్యాయంగా తల నిమిరాడు. ఎన్నడూ తండ్రి ప్రేమని నోచుకొని సంహితకి పీటర్ తనని అలా తల నిమిరేసరికి ఒక్కసారిగా దుఃఖం వచ్చింది. సంహిత ఆశ్చర్యంగా నాన్న అనంది. ఆ క్షణంలో తనకి తన తండ్రే గుర్తుకొచ్చాడు. తన ముందు మళ్ళీ తన సొంత కూతురు వచ్చి తనని పప్పా అని పిలిచినట్టుగా అనిపించి, వచ్చావా బేబీ ఈ పప్పాని చూడ్డానికి అంటూ సంహిత చెంప మీద చిన్నగా చరిచాడు. ఇంకా దుఃఖం ఆపుకోలేని సంహిత అమాంతం పీటర్ని పట్టుకుని నాన్న అంటూ ఏడ్చింది. పీటర్కి తన సంధ్య వచ్చి తన గుండెలపైన వాలిపోయిందని పుత్రిక వాత్సల్యంతో తల నిమిరాడు. అసలేం జరుగుతుందో అర్థమవ్వక సంహితాని ఆపుదామని ముందుకొచ్చిన రామ్ని మేరీ వారించింది ఆగమని. వద్దు బాబు, వాళ్ళని అలాగే ఉండనివ్వు. ఆ అమ్మాయి జీవితంలో చాలా అలసిపోయి ఉంది. ఎందుకంటే ఆ అమ్మాయి కళ్ళలో నిజమైన ప్రేమ కనిపిస్తుంది అంటూ సంహిత వంక చూసింది. మేరీ అన్న చివరి మాటకి మనసులో ఎక్కడో గుచ్చుకుంది రామ్కి. తలెత్తి సంహిత వైపు చూశాడు. వెక్కి వెక్కి ఏడుస్తుంది సంహిత. బేబీ, మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు కదా, నువ్వు లేకుండా మా జీవితం శూన్యమైంది అంటూ బాధపడ్డాడు పీటర్. సంహిత కన్నీళ్లు తుడుచుకుంటూ, లేదు నాన్న, నేను ఎప్పటికీ అలా చేయను, మిమ్మల్ని వదిలి అస్సలు వెళ్ళను, మిమ్మల్ని ఇంకా బాధ పెట్టను నాన్న, మీరు ముందు ప్రశాంతంగా పడుకోండి అంటూ ఆయన చేతిలో హామీ ఇచ్చి రామ్ వంక చూసింది. రామ్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు సంహిత వంక.
మేరీ సంహిత తలనిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుంది. తన చేతిని ఆప్యాయంగా పట్టుకుని వేరే గదికి తీసుకెళ్ళింది. సంహిత కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ రామ్ వంక ఒక చూపు చూసి మేరీని అనుసరించింది. రామ్ సంహిత చూపు అర్థం కాలేదు. పీటర్ వంక చూశాడు. ఆయన ఆనందంగా పడుకొనున్నాడు. మేరీ ఇప్పుడే వస్తానంటూ వంటింట్లోకి వెళ్ళింది. మేరీ లేని సమయం చూసి అదే అదునుగా సంహిత దగ్గరికి వెళ్ళి తన చేతిని గట్టిగా పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు రామ్. రామ్ కోపంగా ఏం చేస్తున్నావు నువ్వు అన్నాడు. సంహిత కళ్ళల్లో ఈసారి బాధ లేదు, ఒకలాంటి ప్రశాంతత కనిపించింది. సంహిత రామ్ చేయి విదిలిస్తూ, నువ్వేం టెన్షన్ పడకు, నేనేమీ వాళ్ళని బాధ పెట్టే పని చేయను. పైగా అంకుల్ పీటర్కి ఏమీ తెలియనివ్వను, ఎందుకంటే ఆయన ఆరోగ్యం సరిగ్గా లేదు. ఆయన కళ్ళల్లో ఒక తండ్రి తన కూతుర్ని చూసిన సంతోషం కనిపించింది కాబట్టే ఆయన మనసుని ఎప్పుడు బాధ పెట్టను. ఆయన కోలుకున్నాక అప్పుడు నేనే చెప్పేస్తాను నేను వారి కూతురు సంధ్యని కాదని. అందాక నువ్వు చెప్పకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంహిత. రామ్కంతా అయోమయంగా ఉంది. తను ఇక్కడికి ఎందుకు తీసుకొనొచ్చాడు, అందుకు విరుద్ధంగా సంహిత చేసేది ఏంటి అని. అసలు సంహిత ఏమనుకుని చేస్తుంది ఇవన్నీ? అసలు సంహితకి ముందే తెలుసా సంధ్యా ఫ్యామిలీ? తెలియకపోతే అంతలా ఎలా అల్లుకుపోయింది వీళ్ళతో? ఇవన్నీ కావాలని చేస్తుందా? కానీ ఆ బాధలో ఏడుపుతో అంకుల్ పైన నిజమైన కూతురుగా ఏడిచింది. అబద్ధం ఆడుతుందా? తన్ని ప్రేమించడానికి ఇంకో ప్లాన్ వేస్తుందా? కానీ మేరీ ఆంటీ సంహిత కళ్ళలో నిజమైన ప్రేమను చూశానని చెప్పింది. అసలు సంహిత ఆలోచనలు ఏంటి? పీటర్ అంకుల్ చూపించే ప్రేమకి బాధపడిందా? అబ్బా తల వేడెక్కిపోతుందే ఈ సంహిత వల్ల అని అంటూ టేబుల్ పైన గట్టిగా కొట్టాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.